హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. సెప్టెంబర్ 21 ఆదివారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. అందులోనూ ఈరోజు సూర్యగ్రహణం అమావాస్య కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా నేను చెప్పే పరిహారాలు పాటించండి, చెయ్యండి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చునే మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగిస్తుంది. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీలలో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరైన సమాచారం అందక నిరాశకు లోనవుతారు. మీ ప్రేమ జీవితం ఈరోజు ఒక వృక్షంలాగా కుటుంబంలో మీకంటే చిన్నవారితో పార్క్కి లేదా షాపింగ్ మాల్కి వెళ్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ రిప్యుటేషన్ను బాగా దెబ్బతీస్తుంది. ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకొకటి ఉండదు. కావున మీరు ప్రియమైన వారికి నమ్మకం పెరగడానికి ప్రేమ మరో మెట్టు అనేది గుర్తుంచుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం నుదిటి మీద తెల్ల గంధపు గుర్తును పెట్టుకోండి. ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈరోజు ఉద్యోగం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ కోపంతో చీమల గుట్టలాగున్న సమస్యను కొండంత చేసుకుంటారు. సో ఇది మీ కుటుంబాన్ని అప్సెట్ చేస్తుంది. అదృష్టం ఎప్పుడు కోపాన్ని అదుపు చేసుకున్నంత తెలివైన వారినే వరిస్తుంది. కోపం మిమ్మల్ని దహించే ముందే దానిని దగ్ధం చేసేయండి. ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసొస్తుంది. మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే మీ పని చేయండి. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి. ఎందుకంటే మీ లవర్ అంతుపట్టని మూడ్లో ఉంటారు. ఈరోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించే బోలెడు ఆహ్వానాలను అందుకుంటారు. ఇంకా సంభ్రమ ఆశ్చర్యాలను కలిగించే ఒక బహుమతి కూడా అందుకోబోతున్నారు. ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. మీకంటే చిన్నవారి యొక్క సలహాలు తీసుకోవద్దు. ఇది కూడా మీకు జీవితంలో ముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం తెల్ల ఆవుకు రోటీలను తినిపించండి. ఈరోజు కుటుంబం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ బుర్రలోకి సానుకూలమైన ఆలోచనలు రానివ్వండి. ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ చిన్నపిల్లల చేష్టలో అమాయకత్వం మీ కుటుంబ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహిస్తే సహాయపడతాయి. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. ఉబుసుకుపోయే కల్పితాలకు, అపవాదులు, రూమర్లకు దూరంగా ఉండండి. అద్భుతమైన జీవిత భాగస్వామి ఉంటే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో ఈరోజు మీరు అనుభవంలోకి వస్తారు. మీడియా రంగంలో ఉన్న వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నదిలో తెలుపు లేదా నలుపు నువ్వుల గింజలు వేయండి. సో ఇవి మీరు చేయడం వల్ల ప్రేమ సంబంధం బాగుంటుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ గురించి బాగుంటాయని మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు అవుతుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. కుటుంబ సభ్యులు మీ అంచనాలను నెరవేర్చలేరు. వారు మీ కలలు, కోరికలను అనుగుణంగా పనిచేస్తారని అస్సలు ఆశించొద్దు. దానికి బదులు ఆ కోరికను పూర్తిగా రూపుమార్పేలా మీ స్టైల్ని మార్చుకోండి. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాఠాలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు చెవుల నిండా వింటారు. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. నులివెచ్చని స్పర్శలు, ముద్దులు, కౌగిలింతలకు వైవాహిక జీవితంలో ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. వాటన్నింటినీ ఈరోజు మీరు ఎంతగానో అనుభూతిలోకి తీసుకుంటారు. ఈ రోజుల్లో కుటుంబంతో గడపడం చాలా అరుదుగా ఉంటుంది. కానీ మీకు ఈరోజు కావలసినంత సమయం దొరుకుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో సానుకూల అనుభవాలను మెరుగుపరచుకోవడానికి రావి చెట్టు లేదా మర్రి చెట్టు దగ్గర 28 చుక్కల ఆవ నూనె పోయండి. ఇంట్లో బురదతో నిండిన ఒక కుండలో అది పెట్టడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ హాస్య చతురత మీకు గల ప్రత్యేక భూషణం. దానిని మీ అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగించడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీ తోబుట్టువులలో ఒకరు మీ దగ్గర ధనాన్ని అప్పుగా స్వీకరిస్తారు. మీరు వారి కోరికలను నెరవేరుస్తారు. కానీ ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. బంధువులు మీకు సపోర్ట్నిచ్చి మిమ్మల్ని చికాకు పరుస్తున్న బాధ్యతను వారి నెత్తిన వేసుకుంటారు. కలల గురించి చింతలు వదిలేసి మీ జీవిత భాగస్వామితో హాయిగా గడపండి. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతమైన చోటుకు వెళ్తారు. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి. కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి. వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతు అవుతుంది. మీ వస్త్రధారణ కొరకు మీరు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు. ఇది మీ యొక్క వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేయుటకు ఆకర్షించే ఆహార్యం చాలా ముఖ్యం. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఏ పని కోసమైనా బయటకు వెళ్లే ముందు మంచి ఆర్థిక స్థితిని కాపాడుకోవడానికి కుంకుమ పువ్వు లేదా పసుపు పచ్చ తిలకం నుదుటిపైన పెట్టుకోండి. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే విహారయాత్రలు, సామాజిక సమావేశాలు, సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూసి చూడనట్లుగా వదిలేసేయండి. మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా ఆహ్లాదంగా చేస్తుంది. జాగ్రత్త, మీ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేస్తుంది. ఈ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు అని శాస్త్రోత్తకమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహిస్తారు. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగుతుంది. మీరు మీకు బాగా దగ్గరి వారి వల్ల నిరాశకు గురవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆసుపత్రిలో రోగులకు సహాయం చేయండి. మంచి ఆర్థిక స్థితి అనేది ఉంటుంది. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగుంది. సంపద, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఆరోగ్యం పరంగా ఇది మీకు చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు బాగా కలిసి వస్తుంది. మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని ప్రోత్సహించండి. గతాన్ని వెనుకకు నెట్టి ఉజ్వలమైన, సంతోషదాయకమైన కాలాన్ని ఈ రోజు మీరు చూస్తారు. మీ శ్రమ ఫలిస్తుంది. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు, కానీ మనసు పారేసుకోవద్దు. కారణం, ప్రేమికులు ఊహాలోకంలో ఎప్పుడూ నివసిస్తూ ఉంటారు. వ్యక్తిపరంగానూ అలాగే ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీరు సమయాన్ని కూడా పొందలేకపోవడం నిరాశకు గురి చేస్తుంది. కానీ ఈరోజు మీ కొరకు మీకు కావలసినంత సమయం దొరుకుతుంది. చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేస్తుంది. అది కాస్త చివరికి వాదనకు దారితీసే అవకాశం ఉంటుంది. మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమ జీవితంలో మరింత పవిత్రంగా ఉండటానికి మీ ప్రియురాలిని కలిసే ముందు చక్కెర తినేసి వెళ్ళండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు ఆశామోహితులై ఉంటారు. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభం వస్తుంది. ఈరోజు ముఖాల్లో ఆనందం కూడా వెల్లి విరుస్తాయి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడతాయి. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకమైన రోజు అవుతుంది. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారన్నమాట. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపిస్తుంది. మీరు మీలోని తినేవారికి మార్గం ఇవ్వచ్చు. ఎన్నో రుచికరమైన పదార్థాలను రుచి చూస్తారు. మీరు ఈరోజు మంచి రెస్టారెంట్కి వెళ్ళి పసందైన భోజనం కూడా చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ప్రేమను మరింత బలపరచడానికి కుక్క పిల్లలకు లేదా కుక్కలకు పాలను గిన్నెలో ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు అవుతుంది. మీరు విహారయాత్రకు వెళ్తుంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరం, లేదంటే మీరు వాటిని పోగొట్టుకునే అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా మీ యొక్క వ్యాలెట్ను జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ తండ్రి గారి కఠినత్వం మీకు కోపం తెప్పిస్తుంది. మీ పరిస్థితులను చక్కబరచడానికి ప్రశాంతంగా ఉండవలసిన అవసరం ఉంది. ఇది మీకు ప్రయోజనకరం అవుతుంది. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడిని అప్సెట్ చేస్తుంది. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకమైన రోజు అవుతుంది. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారు. ఇతరుల జోక్యం ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేస్తుంది. పగటి కలలు అంతా చెడ్డవి కావు. ఇవి కొన్ని సృజనాత్మక ఆలోచనలను అందిస్తుంది. ఈ రోజు మీరు వీటితో సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శాంతియుతమైన కుటుంబ జీవితం కోసం 108 రోజులు గంగాజలాన్ని నిరంతరం ఇంటిలో వెదజల్లుతూ ఉండండి. ఈ రోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీ అభిరుచులకు ఇంకా కుటుంబ సభ్యులతోనూ సమయం కేటాయించండి. స్నేహం గాఢమైన దానివల్ల ప్రేమగా మారి ఎదురొస్తుంది. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు. మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామి తాలూకు వెచ్చదనాన్ని మీరు ఈ రోజంతా అనుభవిస్తారు. మీకు ప్రజల మధ్య ఇతరులను ఎలా గౌరవించాలో బాగా తెలుసు. అందువల్లే మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుపరుచుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక పరిస్థితి కోసం పేద ప్రజలకు వండిన తీయని పసుపు బియ్యాన్ని పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ హాస్య చిత్రత ఒకరిని ప్రభావితం చేస్తుంది. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు అతడికి జీవితంలో సంతోషం ఒక వస్తువును పొందటంలో రాదు, కానీ మన లోపల ఉండే భావనని అర్థం చేస్తారు. కనుక మిమ్మల్ని అనుసరిస్తాడు. ఈ రోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయాక ఎదురు చూడవచ్చు. పెళ్లి తర్వాత ప్రేమ కంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈ రోజుల్లో మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో దొరుకుతుంది. ఈ రోజు మీరు ఉత్సాహభరితంగా పనిచేసే తీరు మీ సహోద్యోగులను ఆకర్షిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తల వైపు పాలు పెట్టుకొని నిద్రపోండి. సమీపంలో పొద్దున్న లేచిన తర్వాత చెట్టు దగ్గర పోసేయండి. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్లి అన్నీ కూడా ఈరోజు మీకు అద్భుతంగా ఉన్నాయి. ఇక మీనరాశి విషయానికి వస్తే పని చేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి, ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే మీ పని మీరు చేయండి. జాగ్రత్త, ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడం లేదా పరిహాసం చేయడం చేస్తారు. రోజులో చాలా వరకు షాపింగ్, ఇతర కార్యక్రమాలతో బిజీగా ఉంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి పెట్టే ఇబ్బంది వల్ల మీ ఆరోగ్యం పాడవుతుంది. ఈ రోజు మీరు ఇంటిపైన పడుకునే ఆకాశాన్ని చూడటానికి ఇష్టపడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సన్యాసులైన ప్రజలు కానీ ఎవరైనా మత ప్రదేశమైన ఆదేశాలకు సంబంధించి ఎవరికైనా పేదవాళ్ళకి సహాయం చేయండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాళ సెప్టెంబర్ 21 ఆదివారం 2025 రాశి ఫలాలు. ప్రతి ఒక్కటి పరిహారం అనేది పాటించండి. శుభమస్తు.